Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో తక్కువ బడ్జెట్లో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సుమారుగా ఒక కోటి కోటి పది లక్షల రూపాయల బడ్జెట్లో నెలకి డెబ్బై వేల రూపాయల రెంట్లు వచ్చే ఒక కమర్షియల్ రెంటల్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. చిన్న బిల్డింగు, ఎంజీ రోడ్డుకి థర్డ్ బిట్టు, ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ కమర్షియల్ షట్టర్ బిల్డింగ్ అండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా ఇరవై అడుగుల రోడ్డు అండి. సో మనకి ఇక్కడ వెహికల్స్ అవి పార్క్ చేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా మనకి టాటా ఏసీలు కానీ కార్లు కూడా రావడానికి ఈ రోడ్డు అనేది పెద్ద రోడ్డే. సో ఎదురు బదురు మనకి షాప్స్ ఉంటాయి కాబట్టి వెహికల్స్ అవి ఆల్రెడీ బైక్స్ ఇక్కడ పార్క్ చేసే ఉంటాయి. ఎంజీ రోడ్డుకి ఇది థర్డ్ బిట్ అండి. ఇక్కడ రోడ్డు ఫేసింగ్ అనేది గజం నాలుగు లక్షల రూపాయలు నడుస్తుందండి ఆల్రెడీ. చిన్న బిట్లు అయితే అసలు దొరకవు. అయితే ఇది యాభై గజాల ప్రాపర్టీ అనమాట. రోడ్డు ఫేసింగ్ సుమారుగా పన్నెండు వెడల్పు ముప్పై ఎనిమిది లోతు అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా ఈ బిల్డింగ్ అనమాట. రెండు వేల ఇరవై మూడులోనే ఈ ప్రాపర్టీలో అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్ షట్టర్కి సుమారుగా నలభై వేల రూపాయల రెంట్ అయితే వచ్చిందండి. సో పై ఫ్లోర్లు అన్నీ కూడా కలుపుకుంటే దాదాపుగా మనకి ఈజీగా డెబ్బై వేల రూపాయల రెంట్ అయితే వస్తుంది. ఒకసారి మీరు ఇక్కడ ఎంక్వైరీ చేయొచ్చు. సో ప్రైస్ అనేది రీజనబుల్ అనిపిస్తే, రెంట్ అనేది మీకు ఓకే అనుకుంటే కనుక ఒకసారి ఈ ప్రాపర్టీని తీసుకోండి. అయితే ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఎనభై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అంటే రిజర్వ్డ్ ప్రైస్ ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుంది. సో ఆ ప్రైస్ అనేది తొంభై కావచ్చు, కోటి రూపాయలు కావచ్చు, లేదా కోటి ఇరవై అయినా కావచ్చు అండి. సో ఇక్కడ ఉన్న వాల్యూని బట్టి, కస్టమర్ కూడా ఇంట్రెస్ట్ని బట్టి ఆక్షన్లో రేట్ అనేది పెరుగుతుంది. మీరు ఓపెన్ ఆక్షన్ కాబట్టి అందరూ కూడా పార్టిసిపేట్ చేయవచ్చండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. చూస్తున్నారు కదా, ఎదురుగా కనబడేది బందర్ రోడ్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, సిటీ సెంటర్ అనమాట. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఒక్కసారి ప్రాపర్టీని చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.